రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి హామీలు అమలు ఎక్కడెక్కడా అంటూ ప్రతిపక్ష నాయకులు సన్నాయిలు రాగాలు తీస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు సంజీవ్ కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని ఆయన తెలిపారు. 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి అమలు చేస్తుందన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన విమర్శించారు. హరీష్ సవాల్ చేసినట్లుగానే రాజీనామా చేయాలన్నారు.
లక్షల రుణమాఫీ ఇలా చేయడం జరిగింది. ఈ 18 జూలై నాడు ఇలా ఎవరెవరికైతే 1,00,000 రూపాయల రుణం ఉందో వాళ్ళ అందరి ఖాతాలో ఇలా వాళ్ళకందరికీ కూడా 1,00,000 రూపాయల రుణం మాఫీ అయింది. ఈ నెలాఖరు లోపల ఎవరెవరికైతే 1,50,000 రుణం ఉందో అందరికీ కూడా అది అయిపోతుంది. అదేవిధంగా ఎవరెవరికైతే 2 లక్షల రుణమాఫీ రుణం ఉందో వారందరికీ కూడా ఆగస్టు నెలాఖరు లోపల రుణమాఫీ మొత్తం కూడా జరగబోతుంది. అదేవిధంగా ఇవాళ మొత్తం మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే దాదాపు 5,478 మందికి ఇలా రుణమాఫీ అయింది. అదేవిధంగా మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలోనే 30 కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఇవాళ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేమందరూ కూడా కార్యకర్తలు ప్రతి ఒక్క రైతుది రుణమాఫీ చేసి వారి పాస్బుక్లు ఇప్పించి వారి తోటు ఉండి వారి ఎంబడి ఉండి వారికి రేపు రాబోయే దినాల్లో కూడా వారికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వారి ఎంబడి ఉంటుందని చెప్పి కూడా మరొకసారి భరోసా ఇచ్చి.
ఆశలు నెరవేర్చినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి. అదే బాటలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు రైతు రుణమాఫీ జరిగింది. ప్రతిపక్షాలు కూడా ఎట్లకెళ్ళి చేస్తాయంటని చెప్పి వాళ్ళు ఎందుకన్నారంటే వాళ్ళకు డౌటు, రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి దోచుకున్నాము, ఎట్లకెళ్ళి రైతు రుణమాఫీ చేస్తాయి అంటే దాంట్లోనే మాట్లాడుతూ వాళ్ళు అదే భ్రమలు ఉండరు. కానీ కొన్ని ఏళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాలకెళ్ళి అని అంటున్నారు కదా, ఎంతో అనుభవం ఉన్న పార్టీ, మేము దున్ని సంపాదించి తేర్పుతాము అనే ధీమతోన ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిధులు సమకూర్చుకొని కష్టపడి మళ్ళీ దాన్ని నిధులను సమకూర్చి ఎట్లా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే చెప్పి రైతుల ముఖాల్లో వెలుగు చూడాలంటని చెప్పి ఈరోజు రైతు రుణమాఫీ చేసిండు. మొత్తం ఎలాంటి ఖజానా లేకుండా దివాలా తీసినందుకు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇటువంటి చర్యలు బంద్ చేసుకునాలే. అభివృద్ధి అనేది ఎంతో ఉంటుంది. ఒక్కొక్క చెట్టు మనం పెడితే 10 కాయలు కాస్తాయి అనుకోవద్దు, అదృష్టం బాగుంటే 100 కాయలు కూడా కాస్తాయి. ఈరోజు మా గవర్నమెంట్ ఇంకా ఎన్నో ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా నెరవేర్చుకుంటుంది.